కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం జి జిరాగంపేట గ్రామంలో ఉన్నటువంటి blue ocean biotech private limited వద్ద రాగంపేట ప్రజలు బాధితురాలతో ధర్నా. గత కొంతకాలంగా బ్లూ ఓషన్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్లో పాల్గొన్న లల్లా దుర్గమ్మ గత నెల 7వ తారీఖున సాయంత్రం సమయంలో కంపెనీలో పనిచేస్తుండగా ప్రమాదానికి గురైంది. నిర్లక్ష్య వ్యవహారంతో డాక్టర్ డ్రైవ్ చేస్తూ దుర్గమ్మ కాళ్ళపై నుంచి ఎక్కడ జరిగింది ప్రమాదంలో తన రెండు కాళ్ళు ప్రమాదానికి గురయ్యాయి. యాజమాన్యం హాస్పిటల్ తీసుకెళ్లి అడ్మిట్ చేసి ఏమీ తెలియనట్టు వ్యవహరించి బాధితురాల్ని కనీసం పట్టించుకోకపోవడం గమనార్హం. తన కుటుంబంలో తనే కష్టపడితేనే కుటుంబం నెట్టుకెళ్లే పరిస్థితి. ఈ పరిస్థితిలో తను ఎటువంటి పని చేయలేని పరిస్థితిలో దీన స్థితిలో ఉండడం వల్ల గ్రామ ప్రజలందరూ కలిసి వచ్చి బ్లూ ఓషన్ బయోటెక్ ఫ్యాక్టరీ ముందు ధర్నా నిర్వహించి ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని నిలదీస్తున్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. MD MD దిగాలి దిగాలి, రావాలి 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 రావాలి.
బాధితురాలు దుర్గమ్మ గారికి న్యాయం జరగాలి. బాధితురాలు దుర్గమ్మ గారికి న్యాయం జరగాలి.
We want justice. We want justice. We want justice. We want justice. మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. Blue Ocean factory down down. Blue Ocean factory, Blue Ocean factory, Blue Ocean factory, Blue Ocean factory, Blue Ocean factory. MD, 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 MD. We want, we want, we want, we want, we want. రావాలి, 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 రావాలి. బాధితురాలికి, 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 బాధితురాలికి. We want, we want, we want.
MD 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 Durgamma గారికి, దుర్గమ్మ గారికి ఎండి ఎండి రావాలి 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 రావాలి.